పెద్ద స్వామి వారు ఒక సమాజాన్ని వాళ్ళు నెలకొల్పారు. చాలా అద్భుతమైనటువంటి సమాజాన్ని. అంటే వారి చేస్తున్నటువంటి పనులను మీరు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మీరు దీనిలోకి వచ్చారు. వస్తున్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే చాలా పెద్ద సమాజం అది స్వామివారు నెలకొల్పింది. అక్కడి నుంచి మీరు తీసుకుంటున్నప్పుడు ఎవరైనా అవసరమా అనేవాళ్ళు ఉంటారు. ఎట్ the same time మీరే ఎందుకు వేరే అంటే చాలా మంది శిష్యులు ఉన్నారు.
ఎప్పుడూ ఉంటారు. అలా కాదు కదా, శిష్యులున్నా సన్యాసాశ్రమంలోకి రావాలంటే ఎవరు సిద్ధపడరు కదా. అన్నీ వదిలిపెట్టేసి రావాలి, ఇల్లు వాకిలి వదిలిపెట్టేసేయాలి, ఇందులో ఉండాలి అంటే సాధారణంగా పెద్దగా అంత త్వరగా సిద్ధపడరు. మా పెద్ద స్వామివారు మొట్టమొదటి స్వతంత్ర సమర యోధులు వారు. 1920s నుంచి కూడా వారు స్వతంత్ర సమర పోరాట వీరులకు అందరికీ కూడా సహాయం చేస్తుండారు. బ్యాక్గ్రౌండ్లో మొత్తం అంతా సహాయం చేసేవారు. అంటే వాళ్ళలో ఎప్పుడైనా డిసీజెస్ వచ్చినా, లేదు వాళ్ళకి ఏవైనా తయారు చేయడానికి కొంత ధన సహాయం కావాలన్నా, అప్పట్లో కాకినాడ బాంబు కేస్ అని చాలా ఫేమస్ కేసు ఒకటి ఉంది 1920sలో. మొట్టమొదట బ్రిటిష్ కలెక్టర్ మీద మన వాళ్ళు ఒకళ్ళు ఒక బాంబు వేశారు ఒక సందర్భంలో.
ఓకే.
It was very well spoken of incident అనమాట ఆ రోజుల్లో, తర్వాత కూడా అనుకోండి. ఆ సందర్భంగా భయంకరాచార్య అని ఒక ఆయన ఉండేవారు.
ఓకే.
సో ఆయన ఈ కార్యక్రమాన్ని చేసింది, ప్లాన్ తయారు చేసి దాంట్లో ఆ బాంబుల్ని తయారు చేసుకుని వాటిని వేయడం అదంతా మొత్తం అప్పట్లో ఆయన చేశారు. ఆయన్ని తర్వాత పట్టుకున్నారు, అండమాన్ జైల్లో పెట్టారు. ఆ జైల్లో ఉండే రోజుల్లో ఆయనకి క్యాన్సర్ అటాక్ అయింది. సరే, క్యాన్సర్ వచ్చింది కదా అని వారు అక్కడి నుంచి పంపించారు బయటికి.
ఓకే.
అప్పుడు మద్రాస్ తీసుకొచ్చారు. వారికి వీరు వెనకాతల ఉండి కావాల్సిన ట్రీట్మెంటు, వారికి కావాల్సినటువంటి సహాయం అదంతా మొత్తం వీరు చేయించేవారు. మా గురువు గారు చేసేవారు అప్పట్లో, వారు పూర్వాశ్రమంలోనే. సో అలాగా 1930s 35 సుమారుగా వారుండే గ్రామంలో అక్కడి హరిజన కాలనీస్ పూర్తిగా కాలిపోయాయి. యూజువల్గా హరిజనులంతా పాకల్లో ఉండేవారు. సుమారుగా ఒక 128 హౌసెస్ ఉండేటటువంటి హరిజన కాలనీ పూర్తిగా దగ్ధమైపోయింది. అప్పుడు మా పెద్ద గురువు గారు అంటాము, వారిని పెద్ద స్వామి వారు అంటాము. సో వారు తమ ల్యాండ్ ఇచ్చి 128 పక్కా హౌసెస్ కట్టారు వాళ్ళ కోసం. మన ఇండియాలో ఫస్ట్ హరిజన కాలనీ విత్ పక్కా హౌసెస్.
1935లో దాన్ని కట్టించారు. 38లో దాన్ని వాళ్ళకందరికీ కూడా మళ్ళీ అందజేశారు. అప్పట్లో వివి గిరి, మన పాస్ట్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఆయన అప్పట్లో లేబర్ మినిస్టర్గా ఉండేవారు ఆయన.
ఎస్.
సో ఆయనని ఇన్వైట్ చేసి దాన్ని ఓపెన్ చేయించి వాళ్ళందరికీ ఇచ్చారనమాట. ఇప్పటికీ గోదావరి జిల్లాలో ఆ కాలనీకి వాళ్ళు స్వామివారి పేరే పెట్టుకున్నారు, శ్రీమన్నారాయణ హరిజన్ కాలనీ అని పేరు పెట్టుకున్నారు.
అద్భుతం.
ఇప్పుడు 1935 and 38.
35.
So ఆ రకంగా వారికి ఈ స్వతంత్ర పోరాట కాలంలో గోసేవ చేయడం, అప్పట్లో అరిష్టాలు వచ్చాయి బాగా, వానలు లేక అనావృష్టి, పిల్లల్ని అమ్మేసుకునేవారట డబ్బుల కోసం అని. అలా అంత దారుణంగా ఉండే ఒక పరిస్థితి. అప్పుడు వీరు రైతుల దగ్గరికి తిరిగి ఒక్కొక్క రైతు దగ్గర నుంచి ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క గడ్డి కట్ట అలా సేకరించి మొత్తం ఆ గోవులకి కావాల్సినటువంటి ఆహారాన్ని అందివ్వడం, ఉన్నవాళ్ళ ఇండ్లకి వెళ్ళి వాడి పక్కన పారవేసినటువంటి వస్త్రాలు ఉంటాయి వాళ్ళకి, అవన్నీ సేకరించి వాటన్నిటిని కూడా అవసరం ఉండేటువంటి వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం, ఖద్దర్ని నేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేత నేయించి, వాళ్ళ పరిచయం ఉండే వాళ్ళందరి చేత కూడా ఖద్దరు నేయించి, ఆ ఖద్దర్ని నేసిన వాటిని భుజాల మీద వేసుకుని వీళ్ళే ఇంటింటికి తీసుకెళ్ళి దాన్ని సేల్ చేసి, ఖద్దరు ఉద్యమంలో అన్నమాట అప్పట్లో. సో ఇట్లాగా చాలా రకాలుగా స్వతంత్ర సమర పోరాటపు కార్యక్రమాల్లో చాలా చేస్తూ ఉండేవారు అప్పట్లోట. వారి చరిత్రలో మాకు తెలిసినది.
స్వామి.
వారు ఉప్పు సత్యాగ్రహం జరిగినప్పుడు వీరు కూడా దాంట్లో పాల్గొనడానికని వీరు బయలుదేరుతుంటే వీరితో పాటు ఇంకొక ఆయన ఉండేవారు. వీరి చిన్ననాటి మిత్రుడు, మంచి స్కాలర్లీ పర్సన్ ఆల్సో ఆయన, వేదాంతి, న్యాయ వేదాంత విద్వాన్ అంటారనమాట గోపాలాచార్యులు గారిని. వారు నిరాహార దీక్ష పట్టుకుని దేశం కోసం పోరాడే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ధర్మం కోసం పోరాడే వాళ్ళు ఎవరు లేరు. దేశానికి స్వాతంత్ర్యం ఇవాళ కాకపోతే రేపు తప్పకుండా వస్తుంది. వచ్చిన తర్వాత స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకోవడానికి కావాల్సిన ధర్మం కదా, అది లేకపోతే స్వాతంత్రం వచ్చి మాత్రం ప్రయోజనం ఏమిటి? అలాంటి దాన్ని నిలబెట్టగలిగే అర్హత మీకుంది. ఎందుకంటే వీరు వారిద్దరు కలిసి వేదాంత శాస్త్రాలు చదువుకున్నారు, తర్క గ్రంథాలు చదువుకున్నారు. వీరు డాక్టర్గా వీరి పనులు వీరు చేస్తున్నా వారు ఆయుర్వేదిక్ డాక్టర్ వారు.
ఓకే.
పెద్ద స్వామి వారు కూడా ఆయుర్వేదిక్ డాక్టర్గా ఉండేవారు. వారు పూర్వాశ్రమంలో వారికి 4వ సంతానం కలిగినప్పుడు ఆ గ్రామంలో వీరేమో ఈ స్వతంత్ర వీరుల కోసం సేవ చేయడానికి వీరు మద్రాసు వెళ్ళారు. ఆవిడ డెలివరీకి రెడీగా ఉండగా, కానీ వీరు వచ్చేటప్పటికి ఆవిడ డెలివరీ అయ్యి చూసేవాడు సరిగా లేక బేబీ బార్న్, కానీ that lady passed away.
బా
అది వీరికి కొంచెం మనసుకి బాధ కలిగి గ్రామ ప్రాంతాల్లో ఇలాంటి సేవలు అందించగలిగే వ్యక్తులు లేరు కనుక తమ పిల్లలందరినీ డాక్టర్స్ చేయాలి, గ్రామాల్లో వాడు పని చేయాలి
బా
అని వారు పిల్లల్ని డాక్టర్స్ కింద చేశారు. అప్పట్లో LIMA ఉండేది, మద్రాసు వెళ్ళి చదువుకోవాల్సి వచ్చేది.
ఓకే.
సో వీళ్ళంతా మద్రాసు వెళ్ళి చదువుకున్నారు. సో అట్లాగా వారికి దేశ భక్తి ఉండేది, దేశ సేవ చేస్తుండేవారు. ధర్మసేవ కోసం గ్రంథాలను చదువుకోవడం, ప్రజలకి ఉద్బోధ చేయాలంటే పండితులు చేయాలి. అప్పట్లో పండితులకి పబ్లిక్లో ఇలా ఉపన్యాసాలు చెప్పడం అలవాట్లు లేవు. ఇప్పుడంటే మనకి ఇప్పుడు వచ్చినవాడు రానివాడు ప్రతివాడు ఉపన్యాసాలు చెప్పేవాడే ఇప్పుడు. కానీ అప్పట్లో ఉపన్యాసాలు చెప్పడం అంటే పండితులకి, ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి, వాడి గ్రంథాలు చెప్పడం వచ్చును, చాలా సుష్టుగా జ్ఞానం ఉండేది. పంక్తి చదువుతూ పంక్తి మీద పాఠాలు చెప్పేవాళ్ళు, మంచి స్కాలర్లీ పీపుల్ ఉండేవారు. కానీ ప్రవచనాలు అనే పద్ధతి అలవాటు లేదు వాళ్ళు. ఇది అలవాటు చేయాలి అని అప్పట్లో ప్రతి నెల నెలకి 2 నెలలకి సభలు పెట్టి ఆ సభలకి ఆ పండితులందరినీ పిలిచి వాళ్ళకి విషయాలు ఇచ్చి మీ గ్రంథాల నుంచి ఈ విషయాలు మీరు చెప్పాలి అని దాన్ని వినడానికి 10 మంది జనాల్ని సేకరించి వాళ్ళకి ఎలా చెప్పే ఒక అలవాటు చేయాలి. వీళ్ళంతా రేపు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జనాలకు కావాల్సినటువంటి ధార్మిక ప్రవృత్తిని వీళ్ళు అలవాటు చేయాలి.
తెలుసు.
లేకపోతే స్వాతంత్ర్యం వస్తుంది, బట్ ధర్మాన్ని మనం మర్చిపోయిన తర్వాత స్వాతంత్ర్యానికి అర్థమే లేకుండా పోతుంది.
ఇది వారి యొక్క ఆశయం. అంతవరకు చేశారు. కానీ వీరు ఉప్పు సత్యాగ్రహం కోసం బయలుదేరేటప్పటికీ అప్పట్లో వారు గోపాలాచార్య స్వామి వారిని, వారు మీరు వెళ్ళారంటే ధర్మానికి రక్షకులు ఎవరు ఉండరు, మళ్ళీ ధర్మాన్ని చెప్పగలిగే వ్యక్తులు కావాలి సార్, అంచేత మీరు దానికంటే ఇది మొదట అవసరం కనుక దీనికి రండి. దానికి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, దీన్ని చేసేవాళ్ళు ఎవరు లేరు. దేనికి లేరో దానికి ప్రయారిటీ ఇవ్వడం అనేది మన బాధ్యత, సమాజం మీద ఉండేటువంటి బాధ్యతను బట్టి.
స్వామీజీ.
అంచేత మీరు దీనికి రండి అని వారిని ఇటుపక్కకి తీసుకొచ్చి మెల్లిగా ఈ సన్యాసాశ్రమంలోకి వారు వచ్చేట్టుగా చేయగలిగారు అనమాట గోపాలాచార్య గారు.
అద్భుతం.
వారి దగ్గరికి పంపించారు మమ్మల్ని మా పెద్ద స్వామి వారు చదువుకోవడం కోసం.
చదువుకోవడం కోసం.